ఒకానొక అడవిలో ఒక పెద్ద చెట్టు, ఒక చిన్న చెట్టు అనే రెండు చెట్లు పక్కపక్కనే ఉంటూ అక్కా చెల్లి అంటూ ప్రేమగా పలకరించుకుంటూ జీవిస్తూ ఉండేవి. ఆ రెండు చెట్లు అడవికి మొదట్లోనే ఉండటంతో అడవిలోకి ఎవరు వచ్చినా ఆ రెండు చెట్ల కింద నుంచే వెళ్లేవారు. అప్పుడప్పుడు ఆ చెట్ల కింద కూర్చొని సేద తీర్చుకునేవాళ్లు. ఆ రెండు చెట్లు మనుషులకు ఉపయోగపడుతున్నందుకు ఎంతో సంతోషపడేవి. చెల్లి, చెట్టుగా పుట్టినందుకు మన జన్మ ధన్యమైంది కదా.
అవునక్క, ఈ దారిలో వెళ్ళే మనుషులకు చల్లని నీడనిస్తున్నాం. వాళ్ళ అలసటని తీరుస్తున్నాం. వాళ్ళ ఆకలిని దాహాన్ని తీరుస్తున్నాం. మన మనిషి మనుగడకి ఎంతో ఉపయోగపడుతున్నాం.
నిజం చెప్పావు చెల్లి. అయినా మన మీద ఈ మనుషులకు చెట్లు కదా అని చిన్న చూపే ఉంటుంది. మనకున్న ప్రాణం గురించి, జీవితం గురించి ఏమాత్రం ఆలోచించరు అని మాట్లాడుకుంటూ ఉండగా ఒక ముసలి పేదవాడు వచ్చాడు.
అక్కా, ముసలి పేదవాడు వస్తున్నాడు.
చూస్తున్నాను చెల్లి, ఈ ముసలి పేదవాడికి కొడుకులు లేనట్టున్నారు. ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నాడు. మనం రోజూ చూస్తున్నాం కదా చెల్లి.
అవునక్క, పొద్దున్నే వస్తాడు. సాయంత్రం దాకా అతి కష్టం మీద కట్టెలు కొట్టి వాటన్నింటినీ కట్టలు కట్టి తల మీద పెట్టుకొని సంధ్యవేళకు మెల్లగా మోయలేక మోయలేక మోస్తూ ఇంటి దారి పడతాడు.
ఈరోజు కూడా అదే పని చేస్తాడు అని మాట్లాడుకుంటూ ఉండగా ఆ పేద ముసలివాడు అడవిలోకి వెళ్ళాడు. పచ్చి చెట్టును కట్టెలుగా కొట్టుకొని ఒక మూటలా కట్టుకొని అతి కష్టం మీద ఇంటికి బయలుదేరాడు. చిన్న చెట్టుకు జాలేసింది.
పాపం, పచ్చి కట్టెలు కదా, మోయలేక మోయలేక మోస్తున్నాడు. అతన్ని చూస్తే జాలేస్తుంది. నాకు ఏదైనా సహాయం చేయాలని ఉంది.
ఆ పని మాత్రం చెయ్యకు చెల్లి. నువ్వెంత సహాయం చేసినా మనిషి మారడు. కూర్చున్న కొమ్మనే నరుక్కుంటాడు, పెట్టిన చేతినే కొడతాడు. అతన్ని నమ్మకు.
ఈ పేద ముసలయ్యని చూస్తుంటే అలా అనిపించడం లేదక్కా.
అయినా అతనికి నువ్వేం సహాయం చెయ్యగలవు చెల్లి అని ప్రశ్నించింది. అందుకు చిన్న చెట్టు ఇలా బదులిచ్చింది.
పాపం, అంత ముసలి వయసులో గొడ్డలితో పుల్లల్ని నరకడం బాధేస్తుంది. అందుకే ఆ కష్టం లేకుండా రేపు అతను వచ్చే సమయానికి నాలో ఎండిపోయి ఉన్న కొన్ని కొమ్మల్ని కిందకి పడేస్తాను. కొట్టనక్కర లేకుండానే ఏరుకుని పట్టుకుపోతాడు. కొంత కష్టమైనా అతనికి తగ్గుతుంది కదా.
నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఎండిన మన కొమ్మలు మనకి అడ్డమే. అయినా ఒక్కరోజు వేయగలవు, 2 రోజులు వెయ్యగలవు, రోజు వెయ్యలేవు కదా చెల్లి.
నా దగ్గర ఉన్నంత వరకు ఇస్తానక్కా. ఆ తర్వాత అతనికి సహాయం చేయమని అడవిలో చెట్లన్నింటికీ చెబుతాను. రోజుకొక చెట్టు తన ఎండు కొమ్మల్ని ఇచ్చినా అతనికి సరిపోతాయి కదా. అలా మళ్ళీ మన దగ్గరికి వచ్చేసరికి మరికొన్ని కొమ్మలు మనలో ఎలాగూ తయారవుతాయి కదక్కా.
అంది చిన్న చెట్టు. అంతా విన్న పెద్ద చెట్టు, చెల్లి, తనకి మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరమని అతని బాధలేవో అతన్ని పడనివ్వు, అప్పుడే అతనికి కష్టం విలువ తెలుస్తుంది.
ఈ వయసులో ఆ ముసలాయన ఇంకా తెలుసుకోవాల్సిన కష్టం విలువ ఏమిటక్కా?
చెల్లి, పెద్దల మాట చద్దిమూట అన్నారు.
తెలుసక్కా.
అందుకే నీకంటే పెద్దదాన్ని చెబుతున్నాను, కాబట్టి వింటే నువ్వే బాగుపడతావు
ఈ విషయంలో మాత్రం నన్ను మన్నించక్కా. నేను ఆ పేద ముసలివాడికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను, చేస్తాను కూడా
అని గట్టిగా చెప్పింది. పెద్ద చెట్టు వద్దని ఎంత చెప్పినా చిన్న చెట్టు వినలేదు. ఆ పేద ముసలికి సహాయం చేయాలని నిశ్చయించుకుని ఈ విషయాన్ని మిగతా చెట్లన్నింటికీ చెప్పింది. చిన్న చెట్టు చెప్పినదంతా విన్న ఆ చెట్లలో ఒక చెట్టు
అవును, అలా చేస్తే బాగానే ఉంటుంది. మన పచ్చి కొమ్మలు కొట్టకుండా కాపాడుకోవచ్చు. మనకు పనికిరానివి అతనికి ఇవ్వను వచ్చు.
అని చెప్పింది. అది నిజమే కదా అని మిగిలిన చెట్లు చిన్న చెట్టు మాటకి సరేనన్నాయి. దాంతో మహదానందపడిపోయిన చిన్న చెట్టు ఆ మర్నాడు ఆ ముసలివాడు వచ్చే సమయానికి తన ఎండు కొమ్మలు కొన్ని విరిగి కింద పడిపోయేట్టుగా వేగంగా అటూ ఇటూ కదిలింది. ఆ వేగానికి ఆ చెట్టు మీది ఎండు కొమ్మలన్నీ టపటపా కింద పడ్డాయి. ఇక అప్పట్నుంచి ముసలివాడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడసాగింది. చిన్న చెట్టు చేస్తున్నది మొత్తం పెద్ద చెట్టు చూస్తూ ఉంటుంది.
ఇదేమిటక్కా, ఈ పేద ముసలి అతను ఈరోజు ఇంకా రాలేదు? ప్రతిరోజు ఈ వేళకి వచ్చేవాడు. ఈరోజు వేళ మించిపోతుంది, ఇంకా రాలేదు.
నాకు తెలిసి బహుశా ఈరోజు ఆ పేద ముసలతను రాకపోవచ్చు
అబ్బా, అలా మాట్లాడకక్కా. నేను అతనికి సహాయం చేయాలని కట్టెలని ఎలా కింద వేశానో చూశాం కదా.
అని చిన్న చెట్టు కొంచెం బాధపడుతూ చెబుతుండగా ఆ పేద ముసలతను అప్పుడే కట్టెల కోసమని అడవికి వచ్చాడు. వస్తూనే ఎండు పుల్లల్ని చూసి తెగ ఆనందపడిపోయాడు.
ఆహా, ఈరోజు అదృష్టం బాగున్నట్టుంది. లేవగానే ఎవరి ముఖం చూసుంటానో, అడవిలోకి రాగానే ఎండిన కట్టెలు దొరికాయి.
అని అనుకుంటూ గబగబా వాటన్నింటినీ ఏరి కట్టలు కట్టుకొని రోజూ కంటే ముందే ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. అతని ముఖంలోని ఆనందాన్ని చూసి సంతోషపడిపోయిన చిన్న చెట్టు పెద్ద చెట్టు వైపు గర్వంగా చూసింది.
చూసావా అక్క, నేను చేసిన సహాయం వల్ల ఆ పేద ముసలివాడు ఎంత సంతోషపడుతూ కట్టెలను తీసుకుని వెళ్ళాడో.
చూశాను చెల్లి, చాలా సంతోషపడ్డాడు. కానీ చెల్లి, ముందుంది ముసళ్ల పండుగ, అప్పుడే ఏమైంది అంది పట్టించుకోనట్టుగా.
నీ మాట కాదని నేను సహాయం చేస్తున్నానని నీకు కుళ్ళు కదా?
నాకెందుకు కుళ్ళు? మంచిని ఎవరూ అంత తేలిగ్గా తెలివిగా ఒప్పుకోరు చెల్లి. నా అనుభవమున్న వయసు ఉంటుంది నీకు అని చెప్పగానే చిన్న చెట్టు ముఖం తిప్పుకుంటుంది. అది చూసి పెద్ద చెట్టు మాట్లాడటం మానేస్తుంది. అది మొదలుగా రోజూ అలా ఉదయాన్నే కట్టెల కోసమని ముసలతను అడవికి రావటం, ఏదో ఒక చెట్టు కింద గుట్టలు గుట్టలుగా ఎండు పుల్లలు రాలి పడి ఉండటంతో కష్టపడక్కర్లేకుండానే సంతోషంగా వాటిని తీసుకుని వెళ్ళిపోవటం చేస్తుండేవాడు. అయితే ఒకనాడు ఆ ముసలతను అడవికి వస్తూ వస్తూ తన వెంట ఒక కుర్రవాణ్ణి తీసుకొచ్చాడు. ఇద్దరూ తిన్నగా వచ్చి చిన్న చెట్టు కింద నిలబడ్డారు. తల పైకెత్తి చెట్టుకేసి కాసేపు అలాగే పరిశీలనగా చూసి ముసలతను కుర్రవాడితో ఇలా అన్నాడు.
చూడబ్బాయి, ఈ చిన్న చెట్టు మీద ఎండిన పుల్లలు బాగా ఎక్కువగా ఉన్నాయి. జమీందారు గారి ఇంట్లో పెళ్లి దగ్గరకు వచ్చేసింది. ఈ చెట్టుని కొడితేనే జమీందారు గారి ఇంట్లో పెళ్లి నాటికి ఎండు కట్టలను అందజేయగలం. ఇక్కడి నుంచి మన ఊరి పొలిమేరలు దగ్గర కూడాను.
అని చెప్పి చిన్న చెట్టు చుట్టూరా తిరిగి మరింత పరిశీలనగా చెట్టునే చూస్తూ, అది విన్న చిన్న చెట్టు భయపడిపోయి పెద్ద చెట్టు వైపు చూసింది.
అక్క, ఇది విన్నావా ముసలతనేమంటున్నాడో?
వింటున్నాను చెల్లి, నువ్వు సహాయం చేయాలనుకుని చేశావు కదా, ఇదంతా దాని ఫలితమే
అక్క, ఇప్పుడు నేనేం చేయాలి?
అని చిన్న చెట్టు అడగ్గానే పెద్ద చెట్టు చిన్న చెట్టు వైపు వెటకారంగా చూస్తూ, చూసావా చెల్లి, అప్పుడు నేను చెప్పింది వినుంటే నీకీ పరిస్థితి వచ్చుండేది కాదు కదా. అతని పనేదో అతన్ని చేసుకునివ్వక నీ అంతట నువ్వే కట్టెలు కిందకి జారవిడిచి అతనిలో ఆశలు పెంచావు. అతనికి జమీందారు రూపంలో మంచి బేరం వచ్చింది. నిన్ను నిలువునా నరికేయాలని మనిషిని తీసుకొచ్చాడు అని చెప్పగాని చిన్న చెట్టు బాధగా ముఖం పెట్టింది. మనిషి అంతే చెల్లి, మేలు చేసిన వాటిని గుర్తించడు. అతనికి కట్టెలే కాదు, పూలు, పళ్ళు, ఆకులు, కాయలు, గింజలు సర్వం మనమే ఇస్తున్నాం. ఏ వయసులో ఏ కాలంలో అతనికి ఏ పండవసరమో ఏ పువ్వు అవసరమో ఆయా కాలాల్లో అవి ఇస్తున్నాం. అయినా అతనికి విశ్వాసముండదు. అతను వదిలిన గాలి మనం పీల్చి అతనికి అవసరమైన గాలిని క్షణాల్లో తయారు చేసి అతనికి బతుకుమని మనమే ఇస్తున్నాం. ఇవన్నీ మర్చిపోయి మన ఉనికికే భంగం కలిగిస్తున్నాడు.
నిజమే అక్క, ఇప్పుడెలా ఈ ప్రమాదం నుంచి గట్టెక్కడం?
బాధపడకు చెల్లి, వాళ్ల సంగతి నేను చూసుకుంటానులే అంటూ ఆ విషయాన్ని అన్ని చెట్లకీ చెప్పి ఒక్క ఉదుటున అప్పటికప్పుడు పెద్ద గాలి దుమారాన్నే సృష్టించింది. మిగతా చెట్లన్నీ దాన్నే అనుసరించాయి. దెబ్బతో భయపడిపోయిన ఆ కట్టెలు కొట్టేవాళ్లిద్దరూ ఏదో పెద్ద ప్రళయమే ముంచుకురాబోతుందని, అదే కనుక జరిగితే ఇక్కడ్నుంచి వెళ్ళటం కష్టమని హడావిడిగా తిరుగు పయనమయ్యారు. వాళ్ళలా వెళ్ళిపోవటం చూసి
హమ్మయ్య, గండం గట్టెక్కింది
అని అనుకుని ఊపిరి పీల్చుకుంది చిన్న చెట్టు. అందుకే పెద్దవాళ్ల మాట చద్దిమూట అన్నారు పెద్దలు. ఇంకెప్పుడూ అలవిమాలిన ధర్మం చెయ్యకు. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం వాళ్ల వల్ల సంభవిస్తే ఇలాగే ఏదో ఒక ఉపాయంతో బయటపడదాం అంది పెద్ద చెట్టు.
అలాగే అక్క.
అని ఇక అప్పటినుంచి పెద్ద చెట్టు చెప్పినట్టు చిన్న చెట్టు వింటూ బుద్ధిగా సంతోషంగా జీవించసాగింది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.